వీడియో ఫోటో జర్నలిస్ట్ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని మంచిర్యాల జిల్లా ఫోటో అండ్ వీడియో జర్నలిస్టు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి సతీష్, ప్రధాన కార్యదర్శి మాదరబోయిన శ్రీనివాసులు స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హాల్లో మంచిర్యాల జిల్లా ఫోటో అండ్ వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా కమిటీ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కొత్తపల్లి సతీష్, మాదరబోయిన శ్రీనివాస్ను ఓటింగ్ ద్వారా సభ్యులు ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా ఎలబెల్లి శ్రీకాంత్, కోశాధికారిగా మారం రఘు, ప్రచార కార్యదర్శిగా నరెడ్ల రాము, గౌరవ అధ్యక్షునిగా ఈసంపల్లి రమేష్, 10 మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్లను సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సతీష్, శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సతీష్, శ్రీనివాసులు మాట్లాడుతూ, జర్నలిస్టుల సంక్షేమంతో పాటు వారి కుటుంబానికి హెల్త్ కార్డు, ప్రమాద బీమా కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రభుత్వం నుండి జర్నలిస్టులకు రావాల్సిన హక్కులను సాధిస్తామని అన్నారు. జర్నలిస్టుల ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ప్లాట్లను కూడా అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఎన్నికలు సజావుగా సాగేందుకు ఎన్నికల అధికారులుగా జుట్టు రమేష్, హనుమల్ల శ్రీనివాస్, ఈసంపల్లి రమేష్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వివిధ టీవీ ఛానళ్లకు చెందిన వీడియో జర్నలిస్టులు, ఫోటో జర్నలిస్టులు, స్ట్రింగర్స్ పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మా సంఘం కోసం కృషి చేస్తాం. మా సంఘంలో హెల్త్ కార్డుల కోసం, ఇంకా ప్రభుత్వ బీమా కోసం, ఇంకా ల్యాండ్స్, జర్నలిస్టులకు వచ్చే ల్యాండ్స్ కోసం కూడా మేము కృషి చేస్తాం. ఈ ఎలక్షన్లో అందరూ సభ్యులు ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా ఫోటో అండ్ వీడియో జర్నలిస్ట్గా ఈరోజు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు నా తోటి జర్నలిస్టులకు ధన్యవాదాలు. అలాగే మా వంతుగా మేము మా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలని తో పాటు మా సంక్షేమానికి ప్రతి ఒక్క దగ్గర నుండి ఎలా వస్తాయో వాటికి సంబంధించిన వాటిని అన్నింటినీ మేము తెస్తామని, మా సభ్యులందరికీ మా మీద పెట్టిన బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.